Welcome back to our channel Rani natural vlogs. Friends, ఈరోజు ఈ పొడి మనం రోజు మనం తినే అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఆయుర్వేదంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉన్నప్పటికీ మనం చట్నీ చేసుకుంటే ఒకటే రోజు తినగలము, ఇలా పొడి చేసుకుంటే రోజు తినొచ్చు. దీనిని వజ్రవల్లి నల్లేరు అంటారు. ఇది చిన్నగా ఒక ముక్క విరిసి పెడితే కూడా మన తొట్టిల్లో లేదంటే మట్టి ఉన్న చోట ఈజీగా పెరుగుతుంది. ఇది ఆయుర్వేదంలో చాలా ప్రయోజనాలు ఉన్నప్పటికీ మనమైతే తక్కువగా ఉపయోగిస్తుంటే చాలా తక్కువ మందికి తెలిసేది. దీన్ని ఇక్కడ వరకు ఇట్లా కట్ చేసి మట్టిలో కానీ తొట్టిలలో కానీ పెడితే ఈజీగా పెరుగుతుంది. తడి ఎక్కడుంటే అక్కడ మొలిసిపోతుంది. ఇంకా ఇది మనం ఆకులతో సహా మనం యూజ్ చేసుకోవచ్చు. మరి చట్నీ చేసుకున్నాం అనుకో, ఒక రోజు 2 రోజులు తింటాము, మా అంటే వారం రోజులు తింటాము. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు అయితే వేసుకోలేము కదా. పొడి చేసుకుంటే మనం రోజు వాడుకోవచ్చు. ఇది ఎముకలు అతికించడంలో నంబర్ 1 స్థానంలో ఉంటుందని ఆయుర్వేదం చెప్తుంది. అందుకని విరిగిన ఎముకలు అతుక్కోవడానికి కానీ బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి కానీ చాలా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో చాలా బెనిఫిట్స్ ఉన్నప్పటికీ మనకి ఎక్కువగా తెలియదు. దీన్ని వాడుకోవడం కూడా చాలా మందికి అయితే తెలియదు. ఇది నల్లేరు వజ్రవల్లి అంటుంటాం కదా, దీన్ని ఆకుతో సహా వాడుకోవాలి. లేత కాడల్ని మట్టుకే వాడుకోవాలి, ఎందుకంటే ముదురు దాంట్లో మనకి పీచు అనేది బాగా వస్తుంది నార. అందుకని లాతదే తీసుకున్నా. ఈ లాత దాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆకులు కూడా వాడుకోవాలి. సో దీన్ని చట్నీ చేసుకోవచ్చు, అట్లాగే మనం పొడి చేసుకోవచ్చు. ఈ రెండు చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా బాగుంటుంది. మన టేస్ట్గా ఉండేలా అయితే నేను చూపిస్తాను. వీటిని నేను కడుక్కున్న తర్వాత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని సో ఆయిల్లో అయితే ఫ్రై చేసిన వీటిని. ఈ ఫ్రై చేసుకుంటే మనం చట్నీ చేసుకోవచ్చు, అట్లే దీన్ని పొడి కూడా చేసుకోవచ్చు. ముందైతే కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. సో నేను కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
వీటిని కడుక్కున్న తర్వాత చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకున్నా. ఇంకా ఇవి కూడా ఎండుమిరపకాయలు, పల్లీలు, నువ్వులు, శనగపప్పు, మినపప్పు ఇవి కూడా కొద్దిగా ఆయిల్ అయితే వేసి వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఎల్లిపాయలు, చింతపండు కూడా వేసుకున్నా.
వేయించుకొని తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. సో ఇవి రెండింటిని ఉపయోగించి పొడి చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు అన్నా కదా. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి కొద్దిగా, అంటే మనం రెండు చేస్తున్నాం కాబట్టి కొద్ది సగం అయితే దీంట్లో మిక్సీ జార్లో వేసుకున్నాం. ఇంకా దీంట్లోనే ఈ కాడలు కూడా వేసుకోవాలి. అయితే నేను ముందే అయితే దీన్ని పొడి చేసుకుంటున్నా. పొడి చేసుకొని పక్కనైతే వేసుకున్నా. మళ్ళీ ఇంకా కొంచెం మిగిలింది కదా, దాన్ని కూడా పొడి చేసుకుంటున్నాం. ఏముందండి, ఒక పొడేమో మనము పొడి కోసం వాడుతున్నాము, ఇంకా కొంచెమేమో మనం చట్నీ కోసం వాడుతున్నాము. ఒక్కసారి మనం ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే రెండు వేసుకోవచ్చు. అయితే మరి పొడి ఎట్లా అవుతుంది అనుకుంటున్నారా? ఇవి తడి తడిగానే ఉంటాయి కదా, ఆయిల్లో కొంచెం మంచిగానే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులో వేసిన కదా కొంచెము ఇది ఎండమిరపకాయలు వేసిన, అట్లాగే అవి ఏంటంటే కాడలు కూడా వేసి మిక్సీ పట్టుకున్నా. ఇది చట్నీ కోసం అన్నట్టు. మరి ఈ పొడి ఉంది కదా, ఈ పొడిలోకి ఈ చట్నీదే మనం పట్టుకున్నాం కదా, ఈ చట్నీదే కొంచెం అంత దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ముద్ద ముద్దగానే ఉంటుంది, ఎందుకంటే అవి పచ్చివే కదా కాడలు, మనకు ముద్ద ముద్దగానే ఉంటుంది. దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనం స్టోర్ చేసుకోవడానికి 1 మంత్ వరకు మనకి స్టోర్ ఉండాలి, బాగుండాలి, వాసన రాకుండా మనకి చెడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్తాను. ఇక్కడైతే చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లేదు కలుపుకున్నా కదా, తర్వాత ఏం చేయాలని చూపిస్తా.
ఇంకా ఇక్కడ చట్నీని బౌల్లోకి వేసుకున్నా. ఇప్పుడు చెడిపోకుండా ఏం చేయాలో చెప్తాను కదా, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పొడి ఉంది కదా, ఆ పొడిని వేసుకోవాలి. ఇది ముద్దలు ముద్దలుగా ఉంది కదా, ముద్దలు ముద్దలుగా ఉంటే మనకి పాడైపోతుంది. అందుకని ముద్దలు ముద్దలుగా ఉన్నదాన్ని ముందైతే వేస్తున్నా. ఇది కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, స్టవ్ పెట్టుకొని ఇదంతా పొడి వేసుకోవాలి. ముందైతే ఆ ముద్దలు ముద్దలుగా ఉన్నదాన్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై కానివ్వాలి, కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే చట్నీ రెడీ అయింది కదా, చట్నీకి తాలింపు కావాలంటే పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇంకా ఇదైతే పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. సిమ్లో పెట్టుకొని 2 నిమిషాలు ఎంచుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఇంకా చల్లారిన తర్వాత ఇట్లా వేస్తే దీంట్లో నారలు ఉంటాయి కదా, అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత బౌల్లోకి అయితే పోసుకున్నా. ఇది గాజు కంటైనర్లో ఏమైనా వేసి స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చట్నీ రెడీ, అలాగే పొడి కూడా రెడీ అయిపోయింది.